అరే ఐపీఎల్ మొదలై మూడు మ్యాచ్లు అయిపోయింది, ఒక్క థ్రిల్లర్ కూడా లేదు అనుకున్నటువంటి క్రికెట్ అభిమానులకు తొలి థ్రిల్లర్ను ఐపీఎల్ అందించింది. ఎల్ఎస్జి మరియు డీసీ మధ్య జరిగినటువంటి ఈ మ్యాచ్ ఒక భారీ థ్రిల్లర్ అనే చెప్పొచ్చు. భారీ స్కోర్లు, ఫోర్లు, సిక్సర్లు, వికెట్లు, మనకు కావాల్సిన ప్రతిదీ ఈ మ్యాచ్ మనకు అందించింది. మ్యాచ్కు ముందుగా వ్యక్తిగత కారణాల వల్ల కేఎల్ రాహుల్ డీసీకు అందుబాటులో లేకుండా పోయాడు. కొత్త కెప్టెన్ అక్షర్ పటేల్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. మొదటి రెండు ఓవర్లలో కేవలం పన్నెండు పరుగులు మాత్రమే సాధించినటువంటి ఎల్ఎస్జికి మూడో ఓవర్లో ఓపెనర్లు ఇద్దరు కలిపి మిచెల్ స్టార్క్ మీద ఎదురుదాడికి దిగడంతో ఒకే ఓవర్లో ఇరవై ఒక్క పరుగులు వచ్చాయి. ఐదో ఓవర్లో విప్రాజ్ నిగమ్ బౌలింగ్లో మక్రమ్ వికెట్ను కోల్పోయినటువంటి ఎల్ఎస్జి ఐదు ఓవర్లు ముగిసే సమయానికి యాభై పరుగులు సాధించింది. నికోలస్ పూరన్, మిచెల్ మార్ష్ రెచ్చిపోవడంతో పదకొండు ఓవర్లలోనే ఎల్ఎస్జి నూట ఇరవై ఐదు పరుగులు సాధించింది. పన్నెండో ఓవర్లో అవుట్ అయినటువంటి మిచెల్ మార్ష్ ఆరు ఫోర్లు ఆరు సిక్సర్లతో ముప్పై ఆరు బంతుల్లోనే డెబ్బై రెండు పరుగులు సాధించాడు. ఆ తరువాతి ఓవర్లో నికోలస్ పూరన్ ఆకాశమే హద్దుగా రెచ్చిపోయాడు. ట్రిస్టన్ స్టబ్స్ వేసినటువంటి ఆ ఓవర్లో నాలుగు సిక్సర్లు ఒక ఫోర్ సహాయంతో ఇరవై ఎనిమిది పరుగులు రాబట్టాడు. ఇక పదమూడు ఓవర్లకే నూట అరవై ఒక్క పరుగులు సాధించినటువంటి ఎల్ఎస్జి రెండు వందల యాభై పరుగులు చేస్తుంది అనుకున్నారు అంతా. కానీ పద్నాలుగు ఓవర్ పద్నాలుగో ఓవర్లో ఇరవై ఏడు కోట్లు పెట్టి కొనుక్కున్నటువంటి రిషబ్ పంత్ ఆరు బంతులను ఎదుర్కొని డక్అవుట్గా వెనుదిరగడం, ఆ తర్వాతి ఓవర్లోనే నికోలస్ పూరన్ కూడా అవుట్ అవ్వడంతో స్కోర్ బోర్డు ముందుకు కదలడం కాసింత కష్టమైంది. ముప్పై బంతుల్లోనే ఆరు ఫోర్లు ఏడు సిక్సర్లతో డెబ్బై ఐదు పరుగులు సాధించినటువంటి నికోలస్ పూరన్ను అంతకుముందు ధారాళంగా పరుగులు సమర్పించుకున్నటువంటి మిచెల్ స్టార్క్ క్లీన్ బౌల్డ్ చేశాడు. తర్వాత క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయినటువంటి ఎల్ఎస్జి కేవలం రెండు వందల తొమ్మిది పరుగులకే కట్టడైంది. డేవిడ్ మిల్లర్ చివరి రెండు బంతుల్లో రెండు సిక్సర్లు బాదడంతో ఎల్ఎస్జి రెండు వందల పరుగులైనా దాటగలిగింది. గత కొంతకాలంగా డొమెస్టిక్ సీజన్లో అద్భుతంగా రాణిస్తున్నటువంటి శార్దుల్ ఠాకూర్ మొదటి ఓవర్లోనే రెండు కీలక వికెట్లు తీసి డీసీను వెనక్కు నెట్టాడు. ఆస్ట్రేలియన్ చిచ్చర పిడుగు ఫ్రేసర్ మెకర్గను ఒక పరుకు అవుట్ చేయగా అభిషేక్ పోరెల్ను డకౌట్గా డగౌట్లోకి పంపాడు శార్దుల్ ఠాకూర్. ఓవర్లో సమీర్ రజ్వీ అవుట్ అవడంతో ఎనిమిది పరుగులకే రెండు మూడు కీలక వికెట్లు కోల్పోయినటువంటి ఎల్ఎస్జి ఏమాత్రం చేజ్లో లేనట్టు కనిపించింది. ఫ్యాఫ్ డుప్లెసిస్, అక్షర్ పటేల్ అడపాదడపా బౌండరీలను సాధిస్తూ ఎదురు కూడా అవుట్ అవడంతో అరవై ఆరు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయినటువంటి డీసీ ఇక చేజ్లో ఏ మాత్రం ముందుకెళ్లదు అనిపించింది. ఇక పదమూడో ఓవర్ మొదలై మొదలవ్వగానే రెండు సిక్సర్లతో విజృంభించినటువంటి ట్రిస్టాన్ సబ్స్ మూడో బంతికి అవుట్ అవ్వడంతో ఢిల్లీ క్యాపిటల్స్ నూట పదమూడు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయింది. ఇక ఏడు ఓవర్లలో తొంభై నాలుగు పరుగులు అవసరమయ్యాయి. అప్పుడు బ్యాటింగ్కి వచ్చినటువంటి విప్రాజ్ నిగమ్ ఫోర్లు సిక్సర్లతో ఢిల్లీను చేజ్లోకి తీసుకొచ్చాడు. పదిహేను బంతుల్లోనే ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై తొమ్మిది పరుగులు సాధించాడు. ఇక విప్రాజ్ నిగమ్, మిచెల్ స్టార్క్ వరుస ఓవర్లలో అవుట్ అవ్వడం, పదిహేడు బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు అవసరమై ఉండడం, కేవలం రెండు వికెట్లు మాత్రమే చేతిలో ఉండడంతో ఇక మ్యాచ్ డీసీ నుంచి చేజారిపోతుంది అనుకున్నా. అప్పుడు మొదలైంది అశుతోష్ శర్మ అసలైన ఆట. పద్దెనిమిదవ ఓవర్ చివరి మూడు బంతులను సిక్స్, ఫోర్ మరియు సిక్సర్గా మెలిచి ఆ ఓవర్లో మొత్తం పదిహేడు పరుగులు రాబట్టాడు. ఇక ఆ సమయంలో కేవలం రెండు ఓవర్లలో ఇరవై రెండు పరుగులు మాత్రమే సాధించాల్సిన అవసరం ఉంది. తొలి బంతికి కుల్దీప్ యాదవ్ బౌండరీ కొట్టిన తర్వాత బంతి మంచి యార్కర్ వేయడంతో కుల్దీప్ యాదవ్ పరుగులేమీ రాబట్టలేకపోయాడు. మూడవ బంతికి అశుతోష్ను స్ట్రైక్లోకి తీసుకురావడానికి కుల్దీప్ యాదవ్ తన వికెట్ను కోల్పోయాడు. ఇక తొమ్మిది బంతుల్లో పద్దెనిమిది పరుగులు కావాల్సిన సమయంలో అశుతోష్ శర్మ రెండు ఒక బంతికి రెండు పరుగులు అండ్ చివరి రెండు బంతులకు ఒక సిక్స్, ఒక ఫోర్ కొట్టడంతో పంతొమ్మిది ఓవర్లు ముగిసే సమయానికి రెండు వందల నాలుగు పరుగులు సాధించినటువంటి డీసీ తొమ్మిది వికెట్లు కోల్పోయింది. చివరి ఓవర్లో ఆరు పరుగులు కావాలి, ఒక్క వికెట్ మాత్రమే చేతిలో ఉంది. అనుభవజ్ఞుడైనటువంటి శార్దూల్ ఠాకూర్ను కాదని ఎడమచాతి స్పిన్నర్ షాబాజ్ అహ్మద్కు బంతిని అందించాడు రిషబ్ పంత్. మొదటి బంతికే స్టంపింగ్ చేసే అవకాశం వచ్చినా కూడా రిషబ్ పంత్ స్టంప్ మిస్ చేయడం, రివ్యూ తీసుకుంటే ఎల్బిడబ్ల్యూ కూడా మిస్సింగ్ the wickets అని చూపించడంతో బతికిపోయినటువంటి మోహిత్ శర్మ తరువాతి బంతికి సింగిల్ తీసి ఇచ్చాడు. ఇక నాలుగు బంతుల్లో ఐదు పరుగులు అవసరమైనటువంటి సమయంలో అశుతోష్ శర్మ స్ట్రైట్ సిక్సర్ కొట్టి డీసీకి ఒక అద్భుతమైనటువంటి విజయం అందించాడు. ఒక్క వికెట్తో మూడు బంతులు మిగిలి ఉండగా గెలిచినటువంటి డీసీ తమ రెండు పాయింట్లను తీసుకెళ్ళింది. ఇలాంటి మరిన్ని థ్రిల్లర్లను ఆశిస్తూ టేక్ కేర్.